ఫామ్ ఫిల్ చేసి నీ టైము నా టైము వేస్ట్ చేయొద్దు. నీకు బిజినెస్లో తోపు అవ్వాలనే కోరిక లేకపోతే 6 నెలల పాటు నీ టైం నాకు పూర్తిగా కావాలి నువ్వు సక్సెస్ఫుల్ CEO అవటానికి. ఆన్లైన్ కాదు, డే స్కాలర్ కాదు, ఇది కంప్లీట్గా రెసిడెన్షియల్ ప్రోగ్రామ్. అంటే ఉండటం, నేర్చుకోవడం, తినటం అన్నీ ఇక్కడే. అది నేర్పించడానికి నాకన్నా బెస్ట్ ఎవరు ఉండరు, ఎందుకంటే నేను చాలాసార్లు పడి లేచాను. 18 సంవత్సరాల పాటు నా డిజిటల్ మార్కెటింగ్ ఎక్స్పర్టీస్ను 450 పైగా కంపెనీలు రన్ చేశాను. ప్రజెంట్ 7 కంపెనీలు రన్ చేస్తున్నాను. గీతం, నల్సార్ వంటి రిప్యూటెడ్ యూనివర్సిటీలో బిజినెస్ డెవలప్మెంట్, డిజిటల్ మార్కెటింగ్ సంబంధించి గెస్ట్ స్పీకర్గా వెళ్తూ ఉంటాను. బిజినెస్లో సక్సెస్ అవడానికి డిగ్రీ కంపల్సరీ అని నేనైతే అనుకోను, కానీ సొసైటీ గురించి అయినా సరే మనకు డిగ్రీ కావాలి కాబట్టి BBM లేదా MBA degree మీరు ఈ ప్రోగ్రాంతో పాటు అందుకుంటారు. అది ఎలాగా అంటే సర్ప్రైజ్, అంటే జెన్యూన్ సర్టిఫికేటే ఒక రికగ్నైజ్డ్ యూనివర్సిటీ ద్వారానే. నా దగ్గర ట్రైనింగ్ సిస్టమ్ కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, నేను డిజిటల్ మార్కెటింగ్లో కూడా ట్రైనింగ్ ఇస్తూ ఉంటాను. నా స్టూడెంట్కి ఏంటంటే నేను జస్ట్ బోర్డు యూస్ చేసి ఓ పేజీలు పేజీలు నేను నేర్పించేసి వాళ్ళని చదవమని ఎగ్జామ్స్ పెట్టి హడావడి చేసి థీరీ పార్ట్ మీద నేను అసలు కాన్సన్ట్రేట్ చేయను. సో ఇంకా గట్టిగా మాట్లాడితే నేను డైరెక్ట్గా ప్రాజెక్ట్లో తోసేస్తాను. ప్రాజెక్ట్ అంటే లైవ్ ఎగ్జిక్యూషన్ అనమాట. అంటే ఆ ప్రాజెక్ట్లో తోసినప్పుడు ఏమవుతుందంటే చాలా చాలా తప్పులు చేయడానికి అవకాశాలు ఉంటాయి. తప్పులు చేయమనే చెప్తాను నేను. తప్పులు చేస్తున్నప్పుడు ఆ తప్పులు సరిదిద్దుకోవడం నేను నేర్పిస్తాను. సో ఈ ప్రాసెస్లో జస్ట్ వాళ్ళు ఏంటంటే పూర్తిగా సెల్ఫ్ లెర్నింగ్ అనేది డెవలప్ చేసుకుంటారు. ఫైనల్గా ఏంటంటే ఒక మంచి ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా తయారవుతారనమాట. సో దానికి ఎగ్జాంపుల్గా రీసెంట్గా డిజిటల్ మార్కెటింగ్లో శాలరీస్ ఎలా ఉంటాయంటే ఒక 10,000 15,000 కన్నా ఎక్కువ ఉండవు, ఈవెన్ 1 or 2 years experience ఉన్న వాళ్ళు కూడా. బట్ నా దగ్గర స్టూడెంట్స్లో కొంతమంది ఏంటంటే జస్ట్ విత్ ఇన్ ట్రైనింగ్ అయిన తర్వాత 2-3 నెలలు ఇంటర్న్షిప్ చేసి 30,000 40,000 కూడా శాలరీ పొందుతున్నారు. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ట్రైనింగ్ అప్రోచ్ అనేది రెగ్యులర్ ట్రైనింగ్ని నేనైతే బిలీవ్ చేయను. ట్రైనింగ్ అనేది అంటే ఒక ఈత కొట్టాలంటే నువ్వు పుస్తకాలు చదివితే రాదు, జస్ట్ అందులో దూకియాలి. అయితే పక్కన ఒక మెంటర్ ఉండాలి. ఆ మెంటర్ ఏంటంటే తప్పులు చెప్తాడు, ఇలా చెయ్యి అలా చెయ్యి చెప్తాడు, ఎక్స్పర్ట్ అవ్వడానికి సలహాలు ఇస్తాడు. అదేవిధంగా నేను కూడా మీకు బిజినెస్లోని మీరు ఎక్స్పర్ట్ అవ్వడానికి సో మీకు బిజినెస్ ఎగ్జిక్యూషన్లో పడేస్తాను. అంటే నా దగ్గర ఉన్న బిజినెస్లు చాలా ఉన్నాయి కాబట్టి అందులో ఒక బిజినెస్ ఎగ్జిక్యూషన్లో మిమ్మల్ని సో రిమోట్గా మీ ద్వారా రన్ అయ్యేటట్టు చేసి సో ఆ బిజినెస్ ఆపరేషన్లో ఎన్నైతే పొరపాట్లు జరుగుతాయి అన్ని పొరపాట్లు కూడా సరిదిద్దే క్రమంలో మిమ్మల్ని నేను డెవలప్ చేస్తాను. So that is my ambition అనమాట. Spoken English, business tools, marketing, digital marketing, business success case studies, funding, franchising, e commerce, business rules, business legal and compliance parts, HR policies లాంటి 22 యూనిట్స్తో పాటు లైవ్లో బిజినెస్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ అనేది మెయిన్ మోటో అనమాట. అంటే ఏంటంటే సో మీరు మీ లైఫ్ని పక్కాగా ప్లాన్ చేసుకొని మీరు బిజినెస్లో ఒక తోపు అవ్వాలనుకుంటే, ఒక పెద్ద బ్రాండ్ అవ్వాలనుకుంటే డెఫినెట్గా ఈ ప్రోగ్రామ్ మీ గురించే. సో మీకు అలాంటి ఆలోచన లేకపోతే ఇగ్నోర్ చేయండి, ఫామ్ ఫిల్ చేయకండి. అలాంటి ఆలోచన ఉండి మీకు ఒక డిగ్రీ కూడా, క్వాలిఫైడ్ డిగ్రీ కూడా కావాలి అనుకున్నప్పుడు మాత్రమే ఈ ఫామ్ సైన్అప్ చేయండి. డెఫినెట్గా నేను చెప్తున్నాను, నేను మీకు 100% ప్రామిస్ చేస్తున్నాను, మీరు సక్సెస్ అయ్యేంత వరకు కూడా నేను మీతో పాటు ఉంటాను. మీరు సక్సెస్ అవుతారు. విత్ ఇన్ 6 మంత్స్లో మిమ్మల్ని మీరు 100% ట్రాన్స్ఫార్మ్ చేసుకునేటట్టుగా నేను డెవలప్ చేస్తాను. Okay, thank you.
Si quieres ser mi amante, debe ser alta y delgadita. Lunes, martes, ratones, pez. Miércoles, jueves. Todos, todos. Lunes, martes.